वहाँ पे तो मेरे लाओ रे यहाँ भेजता हूँ मैं ला नहीं होना नकद पैसे होना पड़ता है। नकद की उधार मैं देता हूँ पैसे, नहीं जाते पैसा टेंशन। जरा भैंसा बेच लेंगे हो जाता। पैसा कहाँ से गोलियां खाते दबा रिपीट दबा।
చార్ మహీనే పక్కా
साढ़े तीन चार महीने रहता गलत नहीं।
అన్న. ఇది నానెల్ సుడు ఉంది. ఫస్ట్ ఈత, ఇప్పుడు రెండో ఈత బర్రె, రెండో ఈత బర్రె ఇది. ఇప్పుడు కూడా దీని దగ్గర నాలుగు లీటర్ ఇట్లా ముర్రది ఇట్లనా ఇట్లా అన్న. ఇప్పుడు రెండో ఈత బర్రె అన్న, ఎనిమిది లీటర్ పాలు ఉన్నాయని చెప్పిండు అన్న. డైరీ అతను అయితే ఎనిమిది లీటర్ పాలు ఉన్నాయన్నాడు. నాలుగు నెలలు సుడు ఉందన్న. డైరీ అతను అయితే ఐదు నెలలు చెప్పిండు, డాక్టర్ అయితే నాలుగు నెలలు చెప్పిండు. డైరీ వాడు అయితే ఐదు నెలలు చెప్పిండు అన్న, డాక్టర్ అయితే నాలుగు నెలలు చెప్పిండు. ప్రజెంట్ నాలుగు లీటర్ ఎనిమిది లీటర్ పాలు ఉన్నాయి. పచ్చి మీద పదహారు లీటర్ కెపాసిటీ అన్న. పచ్చి మీద పదహారు లీటర్ కెపాసిటీ. ఎవరైనా కానీ పదకొండు లీటర్ పెట్టుకోండి. రెండో ఈత ఇప్పుడు, ఇప్పుడు ఈత రెండో ఈత. అయ్యో సంక చూడండి ఎట్లా ఉందో. కట్టే ముర్రా జాతి అన్న. దీని పాలు వీడియో కూడా ఇప్పుడు పెడతా నేను అన్న. ఇది ఐదు నెలలు సుడు ఉంది. ప్రజెంట్ నానా లీటర్ పాలు ఉన్నాయి. డైరీలో అయితే ఐదు నెలలు చెప్పిండు, డాక్టర్ అయితే నాలుగు నెలలు చెప్పిండు అన్న. నానా లీటర్ పాలు ఉన్నాయి. పచ్చి మీద పదహారు లీటర్ కెపాసిటీ, మీరు పదకొండు లీటర్ పెట్టుకోండి. పచ్చి మీద పదహారు లీటర్ కెపాసిటీ, మీరు పదకొండు లీటర్ పెట్టుకోండి. సంక చూడన్న ఎట్లుందో. పచ్చి మీద పదహారు లీటర్ కెపాసిటీ, మీరు పదకొండు లీటర్ పెట్టుకోండి. రెండో ఈత బర్రె. డైరీలో అయితే ఐదు నెలలు చెప్పిండు, ఎనిమిది లీటర్ పాలు ఉన్నాయని చెప్పిండు డైరీ అతను. కానీ సుడి మీద అయితే పాలు గ్యారంటీ పెట్టుకోద్దన్న, సుడే గ్యారంటీ. ఓకేనా? సంక చూసిరుగా ఎట్లుందో, బోర్లాగా ఉన్నాయి దారాలు. రెండో ఈత అన్న ఇప్పుడు బర్రె అయితే. ఇప్పుడు ఇంతే రెండో ఈత, ఇప్పుడు ఇంతే రెండో ఈత బర్రె. డైరీలో అయితే ఐదు నెలలు చెప్పిండు, కానీ డాక్టర్ అయితే నాలుగు నెలలు చెప్పిండు. ఇప్పుడు కూడా నాలుగు లీటర్ పాలు ఉన్నాయి, ఎనిమిది లీటర్ ఒక రోజుకి.